ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో అందరికీ సంతోషకరమైన వార్త ఒకటి ఏంటంటే ఒక్క గ్రహణము లేదు.
ఓకే.
ఈ సంవత్సరం చెప్పుకోదగిన గ్రహణాలు లేవు. ఇక్కడ గ్రహణాలు లేవు అంటే మీరు పొరపాటు పడుతున్నారు. భారతదేశానికి వర్తించే గ్రహణములు లేవు, కానీ యూరప్లోనో అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో గ్రహణాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మన దేశంలో అంటే ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడు చంద్రగ్రహణం ఉంది, భారతదేశానికి వర్తించదు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు భాద్రపద అమావాస్య, రెండు గ్రహణాలు వెంట వెంటనే వస్తాయి, సూర్యగ్రహణం కనిపించదు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదిహేడు ఆశ్వీజ పూర్ణిమ ప్రఛాయ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదమూడు చైత్ర పూర్ణిమ సంపూర్ణ చంద్రగ్రహణం, ఇది భారతదేశంలో కనిపించదు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది చైత్ర అమావాస్య పాక్షిక సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ సంవత్సరం కనిపించే గ్రహణములు ఏవి కూడా భారతదేశానికి లేవు. కాబట్టి మీరంతా నిశ్చయంగా ఉండండి, హాయిగా ఉండండి. ప్రజలందరూ హాయిగా ఆనందంగా క్రోధినామ సంవత్సరంలో కోపాలు తగ్గించుకొని ఇంట్లో హాయిగా ఉండండి.